బావ పైన చూడు, మామిడి చెట్టు అవుతుంది, ఒకటే పండుంది.
ఏదిరా?
పోటీదారులు అయితే వెనకాల ఏమంచి రెడీగా రాళ్ళు పట్టుకొని చూస్తున్నారు.
కనిపించింది రోయ్.
కనిపించిందా?
ఇదంతా కూడాను తయారైన తర్వాత ఎలా వస్తుంది అనేది చూద్దాం. దానికి లెమన్ పిండిన తర్వాత తినాలరా, అప్పుడు బాగుంటుంది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మనం ఒక తీయని వంట అయితే తయారు చేయబోతున్నాం. ఇప్పటివరకు మన ఛానల్లోని వెజ్ అండ్ నాన్ వెజ్లతోని ఎక్కువ వీడియోస్ అయితే ఉంటాయి, కానీ ఇట్లాంటి స్వీట్స్ అయితే చాలా తక్కువ. ఈరోజు మీకు బాగా తెలిసిన, బాగా నచ్చిన ఈ వంట అయితే తయారు చేయబోతున్నాం, ఈ స్వీట్ అనమాట. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లానే మన Araku tribal culture and YouTube channel కూడా ఫాలో చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇప్పుడైతే ఇదంతా కూడాను తయారు చేసేద్దాం. దానికంటే ముందు మనం ఆ ప్లేస్కి అయితే నడుచుకుని వెళ్దాం, పదండి.
కిందన చూడు బామర్ది, లక్ష్మణ వెళ్ళకు తువ్వారు, దగ్గర తువ్వేసి సిల్వర్ మొక్కలు వెంటనే మళ్ళీ వేస్తారు బామర్ది.
ఏ విత్తనాలు వేసారు బా ఇక్కడ?
సోళ్ళు వేస్తారు బామర్ది. సోళ్ళు వేసిన తర్వాత సిల్వర్ మొక్కలు కూడా వేస్తారు,
ఓకే ఓకే, చోడి అంటారు కదా, చోళ్ళు, రాగులు. ఆ రాగులు అయితే ఇక్కడ వేస్తున్నారు. మామూలు అయితే పోడు వ్యవసాయం ఈ విధంగా అయితే చేస్తారు. ఇది చూసారా, ఇదంతా కూడాను దీంట్లోనే మళ్ళీ రాజ్మా, తర్వాత జొన్నలు ఇవన్నీ కలిపి మళ్ళీ విత్తనాలు వేస్తారు కదా బా.
కలిపేస్తారు బామర్ది. తువ్విన దాంట్లో అంటే కొండపోడు అంటారు కదా, కొండపోడు దగ్గర
అవును, కొండపోడు. గతసారి ఈ కమల చెట్టు నుంచి మనం ఏదో పళ్ళు తీసుకున్నాం కదా తమ్ముడు, ఈసారి అంతకు రాలేదేమో.
ఇక్కడే ఈ చెట్టు
ఈ కాపు కూడాను చిన్న చిన్న కాయలు అయితే కనిపిస్తున్నాయి, ఎక్కువ రాలేదు.
లేదా ఎక్కువ రాలేదని
చెట్టు పైన అంత కనిపించట్లేదు కాయలు కూడాను, చిన్న చిన్నగా ఉన్నాయి. కానీ లాస్ట్ ఇయర్ అయితే మాత్రం చాలా ఎక్కువ వచ్చిండే. మీరు అమ్ముతున్నారా లేకుంటే ఊరులు తినడమేనా తమ్ముడు?
తినేయడమని ఎక్కువ రావట్లేదు.
ఊరుల్చి తినేస్తుంటారా పిల్లలు? ఈ ప్లేస్ని మీరు గుర్తుపట్టారా? ఇదే ప్లేస్లోనే మనం కూర్చొని ఫ్రైడ్ చికెన్ అయితే తయారు చేసాము. కిందనంతా కూడాను పొలాలు ఉంటాయి. ఇదంతా కూడాను లక్ష్మణ తమ్ముడు వాళ్ళదే, మీకు తెలిసిందే, గత వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ఏదో పడదోసి వెళ్ళిపోతుండేమా?
గట్టి పడదోసి వెళ్ళిపోతుంటారు బామర్ది.
ఓరే తమ్ముడు, ఇది కదా రే, పడదోసి వెళ్ళిపోతున్నాం రా.
బావ పైన చూడు, మామిడి చెట్టు అవుతుంది, ఒకటే పండుంది.
ఏదిరా?
పోటీదారులు అయితే వెనకాల ఏమంచి రెడీగా రాళ్ళు పట్టుకొని చూస్తున్నారు.
కనిపించింది రోయ్.
కనిపించిందా?
మంచిగా ఎర్రగా పసుపు రంగులో మంచిగా కనిపిస్తుంది.
అక్కడుంది. అబ్బా అది చూడు, అక్కడ ఉన్నారు, అది అందరు ఉన్నారు ఇక్కడ.
ఇంతకు పోటీదారులు ఎవరెవరు? ఒరే ఒరే రే ఆగండి రా. ఓరే ఎవడు కొట్టాడు రా? ఓరే ఆగమన్నా ఆగట్లేదు రీళ్ళు.
భలేగుంది గురుది, మెత్తగుంది.
మెత్తగుందా? ఇదైతే నేను తీసుకోవట్లేదు, రాజుకి ఇచ్చేద్దాం, ఎందుకంటే మళ్ళీ తను ఫీల్ అవుతాడు, ఎందుకంటే తనే చూశాడు ఇదంతా కూడాను. తినేరా బాబు,
పద పద ఫ్రెండ్స్, కిందన చూడండి వర్ణారు అయితే మంచిగా వేస్తున్నారు. బామర్ది వాళ్ళది ఇది. ఇంకొక రెండు వారాలు ఇది తీసి ఇంకా నాటుతారు.
బాగా ఎదిగిపోయినట్టుంది కదా. రెండు పొలాలు వేస్తున్నారా, సరిపోతుందా వీళ్ళకి?
రెండు పొలాలు వేస్తున్నారు బా, సరిపోద్ది. ఆ కిందన చూడు, ఒక రెండు మూడు పొలాలు ఏమంచి అక్కడ వేస్తున్నారు.
ఆల్రెడీ పండిపోయినట్టుంది కదా అవి, ఇంకా తీసుకోలేదా పంట? ఇవేట్రా కన్నం చేసినవి పిల్లలు ఇలా చేశారా?
సిక్కేశారు
చిక్కడం అంటారా?
మామూలు పండే లేదనేసి.
ఇదిగో ఇలా తయారు చేశారు అమ్మాయిలు.
మొత్తం కూడాను అది తీసేయడం వల్ల లోపల పురుగులు చేరిపోయి కుళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది ఇదంతా. ఇదిగో ఇక్కడైతే మీకు ఇంకా మంచిగా కనిపించవచ్చు చూడండి. ఇదిగో ఇలానే ఈ యొక్క దానిమ్మ మొక్క ఈ వచ్చినటువంటి కాయలన్నీ కూడా ఇట్లా పాడు చేశారు పిల్లలు. మామూలు ఏం చేస్తారంటే పండిందా లేదా అని చెప్పి, అంటే లోపల గింజలన్నీ కూడా ఎర్రగా మారి ఉంటాయి కదా, అది చూడడానికి అని చెప్పి వీళ్ళు చిక్కేస్తుంటారు ఇలాగా ఆ గోర్లతోని.
గోరుతోటి
అలా చిక్కడం వల్ల లోపల
గాలి చేరిపోయి ఇంకా అది అలాగది
గాలి చేరిపోవడం వల్ల దాంట్లోని బ్యాక్టీరియాస్ ఉంటాయి కదా, పాడు చేసేస్తుంటాయి.
అది అది పండినట్టుంది బా.
ఈరోజు ఇదా
అదే అది కింద అల్ల చివరిది కలర్ వచ్చింది చూడు.
ఇదా ఏ ఇది ఎక్కడ పండి ఉంటుంది, కలర్ వచ్చినంత మాత్రాన్ని పండిపోతుంది అంటే నువ్వు
ఇంకో
దుమ్మల కన్నం చేస్తావా?
అది ఆ తీసాలు కూడా ఇట్లా అనుకుంటున్నారు, అలా చిక్కుతున్నారు, అక్కడ లోపలేమో తెల్లగా ఉంటున్నాయి గింజలన్నీ.
బాగా చేస్తాడు. అదే ఆ పైన చూడు పొగ మంచి ఏ విధంగా వెళ్తుందో.
పొగ మంచు అనేది అలాగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది వాళ్ళ ఇంటికి. చూడండి ఇదిగో ఆ సన్ రైజ్ పడుతుండడం వల్ల ఇంకా మంచిగా కనిపిస్తుంది.
సూర్యుడు అయితే ఇంకొక.
ఫ్రెండ్స్ మనం ముందుగా పొయ్యి తయారు చేద్దాం. పొయ్యి తయారు చేసిన తర్వాత వంట స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్ నేను ఆకులు తీసుకుందాం అనేసి ఈ చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. వచ్చి కరెక్ట్గా ఇక్కడైతే పురుగు అయితే పట్టేసాను. ఇది చూడండి చెట్టు కొమ్మకైతే అలా కలిసిపోయింది. ఇది మామూలు శరీరం పైన తగిలితే కనుక చాలా ఎక్కువ దురద అయితే పెడుతుంది, మామూలుగా ఉండదు. కనిపిస్తుందా? ఇది ఇదే పురుగు చూడండి ఏ విధంగా ఉంది అది. ఇదిగో ఈ పైన ఉన్నాయి చూడండి రోమలు, మీకు చాలాసార్లు చెప్పాము. ఇవి తగిలితే శరీరంలో ఇంకా మనకు బొబ్బలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. చాలా పెద్ద పురుగు ఉంది ఇది. నాకు ఈ వేలు దగ్గర అయితే ఒకటి గుచ్చుకుంది. నేను ఇటు నుంచి ఇలా నడుచుకొని వచ్చి ఇలా పట్టేసాను అనమాట దగ్గరికి ఇలాగా. సో ఒకటైతే గుచ్చింది ఇది ఇక్కడ. ఇది చూడు బై కర్రీ లక్ష్మి ఎలా పడుకుంది స్టైల్గా,
ఇదేట్రా ఈ స్టైల్ అనేది ఎప్పుడు చూడలేదు. ఓ కన్ను తెరిచిందిరా, కన్ను తెరిచి ఇట్లా మళ్ళీ మూ ఇట్లా మూసేసింది.
మామూలుది కాదు. అబ్జర్వేషన్లు ఉంది అంతా కూడా. నువ్వు
ఇదిగో పక్కన చూడండి వాళ్ళ ఆయన కూడా పడుకున్నాడు ఇట్లానే. రెస్ట్ని పీస్ అయిపోయారు ఇద్దరు కూడా.
నార్మల్గానే ఇంకా.
పేరు పట్టావు కదా బామర్ది, కర్రీ లక్ష్మి అన్నావు కాబట్టి చూసింది.
అదే కదా పేరు పిలుస్తేనే అట్లా లేచింది.
లేదు.
కరెక్టే.
ఫ్రెండ్స్ ఈరోజు మేము బొబ్బట్లు అయితే తయారు చేస్తున్నాము. బాగా మంచి ఇక్కడ మైదాపిండి తీసుకుని రెడీగా ఉన్నాడు. ఈ బొబ్బట్లు మాకైతే చాలా ఇష్టం. బయటికి వెళ్ళినప్పుడు అయితే కొని తింటుంటాం కానీ ఈ విధంగా తయారు చేసి అయితే తినలేదు. నేనైతే ఇదిగో సూజీ రవ్వ అయితే పట్టుకున్నాను.
తీసిరా పోసి పోసేయరా.
కల్పన
ఈ మైదాపిండి గురించి మనం చాలామంది కామెంట్స్ పెట్టారు కదా రాజు గతసారి, ఆరోగ్యానికి మంచిది కాదు అదని చెప్పి.
అవునవును మంచిది కాదు, ఇలా ఎక్కువ తినకండి.
అవును రాజు కొద్దిగా ఉప్పు తీసురా.
చూడు బా నాకు తెలీదు, ఎంతైనా పోసేస్తాను.
చాలు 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 రా చూడు బా అని చెప్పి మొత్తం పోసేసిలా ఉన్నావు నువ్వు.
ఓకే
మా బావ అయితే చూసారు ఎలా తయారు చేశాడో, అరబ్ కంట్రీస్లో ఇట్లా రొట్టెలు తయారు చేస్తుంటారు కదా, అలా తయారు చేశాడు. కొలిమిలో కాలుస్తుంటారు కదా రాజు, అలా తయారు చేశాడు.
అవును
ఇప్పుడైతే దీనిపైన నెయ్యి ఇదంతా కూడా వేసేద్దాం. ఇది మా ప్రాంతంలోనైతే నెయ్యి అయితే దొరకదు, ఇది బయటికి కొండమే తప్ప నెయ్యి కానీ పాలు కానీ పెరుగు కానీ మామూలు అయితే వాడరు.
ఈరోజు
మా పశువులు కూడాను పాలు అయితే ఇవ్వవు, అందుకే తీసుకోరు మా వాళ్ళు. ఇక్కడ మీరు చూడొచ్చు బొబ్బట్ల లోపల పెట్టే స్టఫింగ్ కోసం మేము ఈ విధంగా అయితే తయారు చేసాము. శనగపప్పు అలానే బెల్లము ఇలాచి పౌడర్ కలిపి ఈ విధంగా అయితే తయారు చేసాము. ఇది తయారు చేసే ముందు నెయ్యి కూడా కలుపుకున్నాం, తర్వాత మళ్ళీ ఇందాక నెయ్యి కూడా కలిపి మళ్ళీ ఇదిగో ఈ విధంగా అయితే తయారు చేస్తున్నాము. చూసారా నెయ్యి అంతా కూడా ఎట్లా స్ప్రెడ్ అవుతుందో. మరి ఇది మంచిగా అవుతుందో లేదో చూద్దాం. చిన్న భయమో బామర్ది బాసుది బామర్ది అంటున్నాడు. ఒక ముద్ద తీసుకుందాం, మొదటగా స్టార్ట్ చేద్దాం. మధ్యలో అయితే పూర్ణం అయితే పెడదాం.
దీని అంతా కూడాను కవర్ చేసేద్దాం. ఎలా వస్తుంది ఏటో రకరకాలుగా తయారవుతుంది. ఇది చూసారు కదా, ఇది దల్సర్ వస్తుంది బా.
అవును బామర్ది, చిన్నవి తీస్తున్నాను కానీ కొద్దిగా సరిపోద్ది,
పర్లేదు ఈ రోజుకి మనం పరోటా తిందాం రా.
తిందాం బామర్ది.
బొబ్బట్లు అని చెప్పి పరోటా తిందాం అంతే. అందులో స్వీట్ ఉండదు, దీంట్లో స్వీట్ ఉంటుంది, కానీ బాగానే వస్తుంది. ఇదంతా కూడాను తయారైన తర్వాత ఎలా వస్తుంది అనేది చూద్దాం. అక్కడ చూసారా మన రాజు అయితే ఇంకా కాలుస్తున్నాడు. పెడదామా?
పెట్టు పెట్టు, అలాగ వదిలేసే ఇప్పుడు దిగుతుంది.
ఏది రావట్లేదు రే, అంటుకుని పోయింది.
గుడ్.
అయ్యో ఒరే మడత అయిపోయింది రే.
వర్షం కూడా రావట్లేదు ఏ రోజు ఎందుకు కానీ.
ఒరే ఇటు వచ్చిందిరా, ఉండరా.
నేను తీసుకెళ్తాను నేను తీసుకెళ్తాను.
జరుపు జరుపురా, అలాగా మెల్లగా జరుపురా. అద్దిరా సూపర్ సూపర్ రా.
ఈ ఎగ్ ఆమ్లెట్ అనేవి చాలా కష్టంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాగా
ఎగ్ ఆమ్లెటా? ఒరే చుట్టూరా ఇది నెయ్యి రా రే రాజు.
వేసాను నంగురు కిందన సరిపోద్ది సరిపోద్ది.
ఏ ఇంకోసారికి లైట్గా వేయరా.
చూడు బా ఇది ఎలా కాలింది, వేడిగానే ఉంటుంది.
వేడిగుందా? ఇట్లా వేడి వేడిగా ఉంటున్నప్పుడే బొబ్బట్లు తినాలరా, బాగుంటుంది. ఒరే వేడిగుందిరా.
చేయి కాలిపోద్ది జాగ్రత్త,
చూసారా, ఇదైతే బాగా వచ్చింది అనుకుంటున్నాం. ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో. మనలో ఒకసారి రండిరా తమ్ముడు, ఒకసారి రండి తినండి, ఎట్లా ఉందో చెప్పండి. ఇది చల్లగా అయిపోయిన తర్వాత మరి అంత గొప్పగా ఉండదు, అందుకే వేడి వేడిగా ఉన్నప్పుడు తిందాం ఒకసారి.
కాలుతుంది.
ముందు చిన్నర బాగా అడుగుదాం ఎలా ఉంది అనేది. ఎలా ఉంది బా?
బాగుంది బామర్ది, మనం సొంతంగా తయారు చేసి తింటున్నాం కాబట్టి చాలా తీపిగా ఉంది, చాలా మంచిగా ఉంది.
డైలాగ్ సూపర్. తమ్ముడు ఎలా ఉంది తమ్ముడు?
తీయగా ఉందని
అదురు బొబ్బట్లు తీయగానే ఉంటాయి.
తీయ ఉందా? ఇంకేమనిపిస్తుంది?
ఇంకేం అనిపించింది అంటే ఇంకా బాగుంది, తినవచ్చు అని.
ఇక్కడ నెయ్యి కలుపుకున్నాం కదా, ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది తగులుతుంటుంది. మన వాళ్ళు అది చెప్తారు అనుకున్నాం కానీ చెప్పలేదు మన వాళ్ళు. నీకు ఎలా ఉందిరా రాజా?
టేస్ట్ అయితే బాగా వచ్చింది బా. నేనేమనుకున్నానంటే కొద్దిగా ఈ అంటే ఇప్పుడు తయారు చేసినప్పుడు చూడలేదు, ఈ మైదావాన్ని కలిపాం కదా దానివల్ల ఎక్కడైనా తేడా కొడుతుందేమో అనుకున్నాను నేను. ఇలాంటివి మనం ఎప్పుడు తయారు చేసింది లేదు, కానీ టేస్ట్ కానీ అవన్నీ కూడా బాగా వచ్చాయి.
బాగుంటుంది. మనం తయారు చేస్తున్న ఆకారాలే బాగో కానీ బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది.
అవును
ఆ పూర్ణం లాంటిది ఉంది కదా లోపల మనం పెట్టాము అదే స్టఫింగ్ లేదు, అదే దీనికి మెయిన్ మ్యాటర్ అనమాట.
అవును అవును అదే.
అదే టేస్ట్ బాగుంటే ఎంత బాగుంటుంది. ఎలా ఉంది బాగుంటుంది
బాగుంది బాగుంది. బెల్లం అవి అన్నీ కలిపాం కదా, చాలా బాగుంది. ఇంకా దీంట్లో ఏమైనా కలుపుతారా? అంతేనా ఇలా తినేయడం?
అంతే, అలానే తినడమే. కాకుంటే ఎక్కువ తింటే కడుపు ఉబ్బుతుందేమో బ్రో, అంటే ఉబ్బరంగా ఉండి అనిపిస్తుందేమో, ఎందుకంటే ఇది శనగపప్పు కాబట్టి అట్లా అనిపిస్తుందేమో అనుకుంటున్నాను నేను.
ఏం మరి నాకు కూడా ఇప్పుడు తెలియదు అది. పట్టు పట్టు
తమ్ముడు పల్చగా ఇట్లా తయారు చేయండి తమ్ముడు, పల్చగా వస్తేనే బాగుంటుంది.
ఇది అవుతుంది బ్రో. ఇది పూర్తి అవ్వడానికి దగ్గరికి ఒక ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు అయిపోద్ది. ఇంకా
నాలుగైదు తయారు చేద్దాం, మిగతాది పారజల్దాం. అన్నీ తీయాలంటే మనకు ఓపిక ఉండాలి కదరా.
బాగుంది ఫ్రెండ్స్. ఇదిగో మేము ఇక్కడైతే బొబ్బట్లు అయితే తయారు చేస్తున్నాము. బాగా మంచి ఇక్కడ ఈరోజు మాకు స్పెషల్గా వంట అయితే తయారు చేస్తున్నాడు. ఏం తయారు చేస్తున్నావా?
ఏదో గుడ్డుతోనే అన్నం తయారు చేస్తున్నాను రా, పేరు మాత్రం అడగొద్దు, నాకు తెలియదు.
ఓకే,
ఇదిగో ఆ గుడ్డంతా కూడా ఈ విధంగా తయారు చేసాము చిన్న చిన్నగా మొత్తం కూడాను.
గుడ్డుతో అన్నం
ఆడేం చేసావురా?
ఏదో ఇది ఉంటుంది కదా మనకు,
ఏంటుంటుంది చేప
చేప ఏదో దానికి నాకు తెలియదు అది. దాంతో మామూలుది ఏం చేశారు, అది చిన్న చిన్నగా తురిమేమన్నమాట, గుడ్లుని తురిమేం.
తురిమేవరా? ఏది
ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇప్పటి వరకు వచ్చి బావ అయితే మాకు ఇవి చేస్తున్నామని అయితే చెప్పలేదు. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మొత్తం అన్ని ఐటమ్స్ ఒకసారి విప్పినా బొబ్బట్లు అన్నాడు. ఇప్పుడు ఏముంచి ఇదేదో తయారు చేస్తున్నాడు, ఇప్పుడు దాకా వచ్చి పేరు కూడా చెప్పలేదు. అది బాగా వస్తుంది అనేసి అంటున్నాడు.
ఏ బాగా వస్తుంది, ఇది సూపర్గా ఉంటుంది, ఉండండి రా.
మరి మంట వెలిగిందంటే గట్టిగా వెలుగుతుంది, లేదంటే అలాగా పొగ అయిపోతుంది. బావ ఇటు పక్క చూడు బావిలు బోటి ఏదో బోటి మటన్ ఏదో వాటలు వేస్తున్నా
అవునరా, ఏంట్రా మనోళ్ళు ఇలా చేసి ఉన్నారు. తమ్ముడు ఎంత తమ్ముడు వాటా?
వాటలు వేస్తున్నా వంట
వంట అది
వంట
యాభై రూపాయలు బామర్ది.
యాభై రూపాయల? మరింత చీప్గా అమ్ముతున్నారా? కాదు, అది నిజంగానే మేక మాంసం లేకపోతే ఇంకోట? ఇంత చీప్గా అమ్ముతున్నారు మీరు.
అదే కదా
చివరిగా కొత్తిమీర చల్లుకుందాం ఈ ఫుడ్ పైన.
ఫ్రెండ్స్. బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి. ఇదిగో ఇక్కడైతే ఉన్నాయి. బావ అయితే వేడివేడిగా చేస్తున్నప్పుడు తీసి తిందామన్నాడు, కానీ వంట చేస్తూ బాగా బిజీ అయిపోయాడు. సో ఇప్పుడైతే లాస్ట్లో మొత్తం అయిపోయిన తర్వాత కొన్ని అయితే తింటున్నాం, మొత్తం అన్ని మేమైతే తినలేము. ఏంటి
న్యాయం చేస్తానన్నావు కదా నువ్వు.
కాదురా, ఇంత కుప్పల పేర్చారు కదా, ఎవరు తినగలడు ఇప్పుడు?
అదా చపాతీల దిబ్బది.
తినండి రా, వెళ్ళండిరా, ఎంత తింటే అంత తినండి. మరి ఇందాక ఏదో పురుగు పడింది కదరా, అది ఇవ్వకంటారు నాయన.
మేమైతే చిన్నారావు నేను
ఇది ఇందులో పడలేదు కదా,
ఒక పురుగు పడింది ఉంటుంది, చేస్తూనే తినేసాం మేము.
పడలేదు
నాకు ఇది ఇవ్వండి అయితే.
తీసాడబ్బా దేవుడు.
కాదు వేడిగానే ఉన్నారా, ఇంకా చల్లగా అవ్వలేదు,
లేదు, ఎందుకంటే అన్నీ కూడా ఒకేలాగా పేరుస్తాం కదా అక్కడ.
తీసుకోలే.
ఇది ఇచ్చే నీదైనా తీసుకో.
ఏ వద్దది
నాకు తీసుకోబా.
ఇందా మధ్య ఇదే పురుగు పడింది.
పర్లేదు తినేస్తా.
ఏంట్రా, తినండి రా.
ఏట్రా చూస్తున్నా, తినరా,
ఎలా ఉంది బా, లప లప వేస్తున్నావు?
తీయగుందంటాడు.
బామర్ది. నెయ్యి వేస్తున్నాం కాబట్టి మంచి టేస్ట్ కనిపిస్తుంది బామర్ది.
అవును బా,
నాకే టేస్ట్ కాదు కానీ వాసన వస్తుంది ఇక్కడ.
ఏ వాసన వస్తుంది బాంబు వేస్తే
నెయ్యి వాసన. బాంబేస్తే మీరెందుకు ఇక్కడ ఉంటారు? స్వర్గస్తులు కాండి.
నువ్వు వేస్తే కానీ వెళ్ళి ఆ పాకిస్తాన్లో వేసి బ్రో బాంబే.
ఆ పాకిస్తాన్ వాళ్ళు ఎవరో కాదు గురు, నాకు మీరే పాకిస్తాన్ వాళ్ళు. మీ మీద వేసేస్తాను.
చూసారా మేమంటే ఎంత సత్రం ఇడికి తెలుసురా, అది కనిపిస్తుంది నీ కళ్ళల్లో. ఎటు ఎటు తిరుగు చూసావా, రింగు రింగులు కనిపిస్తుంది.
కళ్ళల్లో చక్రాలు తిరుగుతున్నారు. మరి ఎక్కువ నవ్వించకండి రా. ఒకళ్ళు ఉంటారు వస్తారు, అంత బాగుంది కానీ మీరు నవ్వాడని నాకు బాగాలేదంటే
అతను ఎవరు మీ ఫ్రెండా?
ఏమో బ్రో నాకు అడగ.
మీ ఎక్స్ ఏమో, మీ ఎక్సే పెడుతుంటుంది అలాంటిది
ఇలాంటప్పుడు నవ్వే మూడు మొత్తం పోతుంది నాకు.
కాదు తమ్ముడు, వీళ్ళు ఎక్సే కదా పెడుతుంటుంది అట్లా అని చెప్పి.
అనే అదే
ఏం పేరు
అనుస అదే కదా నా
ఏ
ఒరే
నవ్వుతుంటది, అదే నవ్వుతుంటది.
పేరు పేరు పేరు
చెప్తే చెప్పాలి కానీ వీడియోలో పేర్లు చెప్పి నన్ను నిజంగా నమ్మించకండిరా. ఇదే విషయం నిర్మల్ దగ్గరికి వెళ్ళిందండి నాకు ఇందాక తీసి కదా అట్లా రెక్కుద్ది ఉంటుందేమో.
కాదు, ఆ చెల్లి ఎందుకు చూస్తుంది వీడియో? ఫోన్ నీ దగ్గర ఉంది కదా,
నా దగ్గర ఉన్న సరే మనం చేసే వీడియోస్ తను కూడా చూస్తుంటుంది.
ఆ టైం వచ్చినప్పుడు స్కిప్ చేసే మనం.
ఎందుకు స్కిప్ చేసేవాడు మళ్ళీ వెనక్కి వచ్చిందంటే
ఓ తిన్న తర్వాత ఒకటి తినొచ్చు కదా బ్రో, రెండు రెండు తినేస్తున్నావు.
అందుకరా ఒక చేతి పట్టుకున్నాను.
మరి నేను ఎక్కడికి వెళ్ళిపోతే రవి, ఏమైనా రకాలు ఉన్నాయి ఆడికి.
చిన్నారా తీసుకొచ్చి చేతిలో పెట్టాను, నేనేం చేయను ఇప్పుడు.
నేనే ఇప్పుడు పెట్టండి రాజు లాగేసుకుని.
నువ్వు పెట్టేదని అది కూర్చుంది నా చేతికి.
టేస్ట్ మాత్రం బాగా ఫ్రెండ్స్. పొరలు పొరలుగా మా కెమెరామెన్ నడవడాడు రాడు, అందుకే ఇట్లా చాపాల్సి వస్తుంది. రారా రే నాన్న.
చూపి
ఇది బాగా వచ్చాయి. టేస్ట్ ఎట్లా ఉంది ఇప్పుడు చెప్పురా, నవ్వకుండా సీరియస్గా చెప్పు.
బాలే
చెప్పురా, ఎందుకు అలా అవుతున్నావు?
ఏదో గుర్తు వచ్చి ఉంటుందని
నవ్వకుండా నాకు నవ్వు వస్తుంది. ఈ లోపు లక్ష్మణ్ కడుగు చెప్తాడు
తమ్ముడు ఎలా ఉంది తమ్ముడు?
బాగుందన్న.
ఏదో అలా ఉందన్న అంటావా?
ఫ్రెండ్స్ కా మంచిగా ఉంది ఫ్రెండ్స్ కా.
దగ్గర ఆ మైక్ వస్తుంది, ఇక్కడ ఉంది మైక్. చెప్పు చెప్పు.
తీసుకుంటుందిలే బా.
ఫ్రెండ్స్ కా ఫ్రెండ్స్ కా చెప్తాను చెప్తానన్నా చెప్తాముడు.
ఏ రాజు నా.
ఫ్రెండ్స్ కా
వేసే రాజన్నకి గట్టిగా
ఫ్రెండ్స్ ఇప్పుడు నాకైతే వడ్డిస్తున్నాడు చిన్నరావు అన్న. ఇక్కడేంటి నాకు ఎక్కువగా కొత్తిమీర తర్వాతనే మంచి కారేపాకు వచ్చింది.
ఏ తమ్ముడు కారేపాక
కొత్తిమీర కారేపాకు చాలన్నా రా
ఉల్లిపాయలు ఉండాలేమో తమ్ముడు,
పోయాలని.
వేసాడు రా గట్టిగా.
కోయండి.
రెండు పోయి.
నువ్వు దానికి లెమన్ పిండిన తర్వాత తినాలరా, అప్పుడు బాగుంటుంది.
అదే చేయబోతున్నాను. వాటికంటే ముందుగా అడవి జంతువులు ఎక్కువగా వచ్చేస్తున్నాయి ఇక్కడ. తినడానికి అయితే మాకు బాగా తయారు చేసి ఇచ్చాడు, ఇది బాగుంది. ఆ నేతి బొబ్బట్లు కంటే ఇది కొద్దిగా అంటే అవి బాగున్నాయి, దానికంటే ఇది కూడా బాగుంది. టైం ఎంత అవుతుంది బాగా? టైం కొంచెం చాలా ఎక్కువైనట్టుంది.
ఎనిమిది ముప్పై ఆరు
అవునా, చాలా ఎక్కువైంది ఈరోజు. ఇదంతా మనం తినేసి ముగించుకొని ఇంటికి వెళ్ళడానికి తొమ్మిదిన్నర ఇలాగ అవుతుందేమో.
అవుతుంది. ఊరికి వెళ్ళడానికి పది గంటలు అట్లా అవుతుంది.
బావ అయితే ముందే రాసి పెట్టాడు అనమాట. ఏంటంటే ఈరోజు ఫిక్స్ అయిపోండి తొమ్మిదిన్నర పది అయితే అయిపోద్ది అనేసి. మరి ఆ టైం అంటున్నాడు, మరి చూద్దాం.
చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో, అంతేనా? ఏదైనా మాట్లాడాలా?
అంతంతే నా గురించి ఏం మాట్లాడకు.
చూసారు కదా ఈ వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే మన అరకు ట్రైబల్ కల్చర్ అని కొత్త కొత్త ఛానల్, పాత ఛానల్ కదరా, అరకు ట్రైబల్ కల్చర్ అని యూట్యూబ్ ఛానల్ కూడా ఒకసారి చూడండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.